నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో వేసవి జ్వరాలు, హోమియో చికిత్స, గర్భనిరోధక మాత్రలతో క్యాన్సర్లు వస్తాయా, వేసవి వ్యాయామాలు జాగ్రత్తలు, బట్టతలపై జుట్టు సాధ్యమే, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. సీజన్ మారినప్పుడల్లా కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వేసవిలో కూడా తీవ్రమైన ఎండల ధాటికి మనలో కొంతమందికి తరచూ జ్వరం వస్తూ ఉంటుంది. పిల్లలు, వృద్ధులకు ఈ జ్వరాల బెడద బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ వేసవి జ్వరాల నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు హోమియో వైద్యం కొన్ని ప్రత్యేకమైన ఔషధాల్ని చెబుతుంది. వేసవి జ్వరాల బెడదను తగ్గించే హోమియో ఔషధాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మనం అనుభవించే వ్యాధులకు, బాధలకు ప్రకృతి ధర్మం ఆధారంగా ఔషధాలను ఎంపిక చేయాలని చెబుతుంది హోమియో వైద్యం. వాతావరణం, ఋతువుల మార్పుల మూలంగా వచ్చిపడే ఆరోగ్య సమస్యలకు కూడా హోమియో వైద్యంలో మనకు ప్రత్యేకమైన ఔషధాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ వేసవి సీజన్లో తీవ్రమైన వేడి, ఉక్కపోతల మూలంగా మనలో చాలామంది తరచూ జ్వరాల బారిన పడుతూ ఉంటారు. ఈ ఉష్ణ జ్వరాలకు హోమియోలో ఎకోనైట్, బెల్లడోనా, జెల్సీమియం, రస్టాక్స్ వంటి ప్రత్యేకమైన ఔషధాలు ఉన్నాయి. వేసవిలో జ్వరాలు, వాటికి హోమియో ఔషధాల ఎంపిక గురించిన మరిన్ని వివరాల్ని ప్రముఖ హోమియో వైద్య నిపుణులు డాక్టర్ పావులూరి కృష్ణ చౌదరి మాటల్లో ఇప్పుడు విందాం.
హోమియో వైద్యంలో రోగికి ఇచ్చేటువంటి ఔషధాన్ని రోగి యొక్క శరీర లక్షణాలు, రోగి యొక్క మానసిక లక్షణాలు, రోగి యొక్క వారసత్వ లక్షణాలు మూడు గుర్తుపెట్టుకుని ఇవ్వటం జరుగుతుంది. అది ముఖ్యమైనటువంటి అంశం. రోగి యొక్క మానసిక లక్షణాలు అనగానే అతను శాంతపురుషుడా, లేకపోతే ఇమోషనల్లా, అంటే కోపం ఎక్కువ, ఇట్లాంటివి ఆలోచిస్తారు. అంతేకాదు, ఆ రోగికి ఏది ఎక్కువ ఇష్టం, మాంసం ఎక్కువ ఇష్టమా, కూరగాయలు ఎక్కువ ఇష్టమా, తర్వాత ఆ రోగికి ఏ వాతావరణం ఇష్టం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రోగికి మనం ఈ అంశాలన్నీ కూడా అతని ఆలోచనలు, ఆవేశాలు, ఆహారం, తర్వాత పరిసరాలు గుర్తించేటం. ఇది ఇచ్చేటప్పుడు ఇచ్చే ఔషధాన్ని మనం ఎలా పరీక్ష చేయకుండా ఇస్తాము? ఇచ్చే ఔషధాన్ని కూడా పరీక్ష చేయాలి. ఒకటి రోగి యొక్క ప్రకృతి, మానసిక శారీరక ప్రకృతి, తర్వాత మనుషుల మీద ప్రయోగాలు చేసినటువంటి ఔషధాలు వాడటం ఈ హోమియో వైద్యంలో ప్రత్యేకత.
వేసవి జ్వరాలను బాహ్య కారణాల మూలంగా వచ్చే సమస్యలుగా చెబుతుంది హోమియో వైద్యం. వేసవి జ్వరాలకు హోమియోలో ముందుగా ఆలోచించదగిన ఔషధం ఎకోనైట్. ఎకోనైట్ వ్యక్తులకు అకస్మాత్తుగా జ్వరం వస్తుంది. దడుచుకున్నప్పుడు, తీవ్రమైన భయోత్పాతాలకు లోనైనప్పుడు జ్వరం వచ్చేస్తుంది. ఇది ప్రత్యేక లక్షణం. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎకోనైట్ తర్వాత వేసవి జ్వరాలకు గుర్తుపెట్టుకోదగ్గ మరొక ఔషధం బెల్లడోనా. ఈ బెల్లడోనా వ్యక్తులకు జ్వరం వచ్చినప్పుడు తల, పొట్ట వేడిగా ఉంటాయి. కాళ్ళు, చేతులు చల్లగా ఉంటాయి. దడుచుకుంటూ ఉంటారు. మానసికంగా చిత్తచాపల్యం ఉంటుంది. పిల్లల్లో వచ్చే జ్వరాలకు బెల్లడోనాను తప్పనిసరిగా ఎంపిక చేసి వాడుకోవాలి.
జ్వరం అనగానే హోమియో వైద్యంలో ముందుగా గుర్తు రావాల్సినటువంటి ఔషధం aconite. High fever, sudden fever aconite గుర్తుపెట్టుకోండి. తర్వాత కప్పితే తీసేస్తారు, ఎందుకని అది ఒళ్ళు మంట పెడుతుంటుంది. అప్పుడు ఎకనైట్ వాడితే ఆ జ్వరం చాలా త్వరగా తగ్గిపోతుంది. ఎకనైట్ తర్వాత గుర్తుపెట్టుకోదగినటువంటి ఔషధం బెల్లడోనా. ఇది కూడా సమ్మర్లో జ్వరం కింద లెక్కే. బెల్లడోనా ఫీవర్ని గుర్తుపెట్టుకోవడం చాలా తేలిక గుర్తుపట్టడం. తల వేడిగా ఉంటుంది, పొట్ట వేడిగా ఉంటుంది, కాళ్ళు చేతులు చల్లగా ఉంటాయి, హై ఫీవర్. కానీ మగత ఉండదు, మగత లేకుండానే ఉంటాడు. తర్వాత జ్వరం ఉంటుంది కానీ దాహం ఎక్కువ అడగడు, అది గుర్తుపెట్టుకోండి. కంటి పాపలు పెద్దవి అయి ఉంటాయి. కాబట్టి మీరు ఒంటి మీద చేయిబెట్టి పొట్ట తల వేడిగా ఉంటే వెంటనే బెల్డోనా అనుకుని అది 4 గంటలకు ఒకసారి కానీ ఇచ్చినట్టయితే ఆ జ్వరం వెంటనే తగ్గిపోతుంది. బెల్డోనా తర్వాత ఆలోచించిన ఔషధం ఒకటి జెల్సీమియం. ఈ జెల్సీమియంలో చలి పులిక కొద్దిగా కలిసి ఉంటాయి. జ్వరం ఉంటుంది, కొంచెం మగతగా ఉంటాడు. డల్, డ్రౌజీ, డిజీ, ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. డల్గా ఉంటాడు, డ్రౌజీ మగతగా ఉంటాడు, తర్వాత కొంచెం తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంటుంది, దాహం ఉండదు. ఇది జెల్సీమియంలో ముఖ్యమైనటువంటి లక్షణాలు. తర్వాత జ్వరం ఉంటుంది. ఆ జ్వరం ఉన్న తర్వాత ఒళ్ళంతా నొప్పులు, పక్క కుదరదు, అటు ఇటు కదులుతూ ఉంటాడు. తర్వాత కాలో చేతిలో ఎక్కడో చోట పట్టుకుంటే చల్లగా ఉన్నట్టు ఉంటుంది. ఈ రకమైనటువంటి బాధలు ఉన్న వ్యక్తికి రస్టాక్స్ ముఖ్యమైనటువంటి ఔషధం.
ఎకోనైట్, బెల్లడోనాల తర్వాత వేసవి జ్వరాలకు ఆలోచించదగ్గ మరొక ఔషధం రస్టాక్స్. వేసవి జ్వరాలకు జెల్సీమియం కూడా మంచి ఔషధమే.
జెల్సీమియం వ్యక్తులు బాగా నీరసంగా, నిస్సత్తువగా ఉంటారు. కనురెప్పలు వాలిపోయి ఉంటాయి. మగతగా ఉంటుంది. జ్వరం తీవ్రత క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలను ఆధారంగా చేసుకుని జెల్సీమియం ఔషధాన్ని ఎంపిక చేసుకుని వాడుకోవాలి. ఇలా వ్యక్తితో పాటు వ్యాధి లక్షణాలను కూడా సమన్వయం చేసుకుని ఎకోనైట్, బెల్లడోనా, రస్టాక్స్, జెల్సీమియం ఔషధాల్ని ఎంపిక చేసుకుని వాడుకోవటం ద్వారా వేసవిలో వచ్చే జ్వరాలను చాలా వరకు నివారించుకోవచ్చు.
వేసవి